హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే చికెన్ గ్రేవీ, చికెన్ కర్రీ, చికెన్ మసాలా కర్రీలు చేసినాము, ఫ్రైలు చేసినాము, ఎన్నో వీడియోల్లో మన రకరకాలుగా తయారు చేసినాము. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. అందుకు గాను నేను హాఫ్ కిలో చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా మిరియాలు ఎక్కువ వేసుకొని అప్పటికప్పుడు 2 స్పూన్లు పేస్ట్ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 5, టమోటో ఒక 3 తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 2, కస్తూరి మేతి కొద్దిగా, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, ఇందులోకే కొద్దిగా పసుపు, నూనె. మన చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ఈ మాత్రం ఆనియన్స్ అన్నింటినీ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి టమోటోను కూడా ఈ మాత్రం సన్నగా కట్ చేసుకోవాలి. కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్ని మాత్రం బౌల్లోకి తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, కొద్దిగా గరం మసాలా, ఒక half spoon chicken masala, half spoon ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం పొడి. ఉప్పు చూసేసుకోండి, సాల్కపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, లెమన్ చెక్క వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇందులోకే కొద్దిగా కొత్తిమీర, ఇందులోకే కొద్దిగా పచ్చిమిర్చి, వీటన్నిటిని బాగా గార్నిష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం గార్నిష్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ ముక్కలోకి చేరి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది మాత్రం గార్నిష్ చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి బాణలీని ఒక దాన్ని పెట్టుకోవాలి. చికెన్ కర్రీ కాబట్టి ఈ స్పూన్లో నేను 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఈ మాత్రం పచ్చిమిర్చి 2 చీలికలు చేసేసుకోవాలి. ఓకే, మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనము 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి, చెక్క లవంగం, మిరియాల పేస్ట్ తెంచుకున్నాము. గార్నిష్లో ఒక స్పూన్ వేసుకున్నాము. మిగతా స్పూన్ ఇందులోకి వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు. పసుపు మనం గార్నిష్ చేసే దాంట్లో కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ మనం గార్నిష్లో కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసేసుకోండి, సాల్ట్ మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసేసుకుందాం.
టమోటా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలన్నింటినీ ఇలా బాగా వేయించుకోవాలి. చికెన్ కూడా వేసేసుకుందాం. ఈ చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు వీటన్నిటిని మసాలా ఇలా బాగా కిందికి పైకి కలుపుకొని వేయించుకోవాలి. ఈ మాత్రం చికెన్ ముక్కల్లోని వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఆ వాటర్తోనే మనం ఇరువైపులా ఇలా బాగా తిప్పుకుంటూ దీన్ని వేయించుకోవాలి. ఈ మాత్రం చికెన్లోని వాటర్ మొత్తం, ఈ ముక్కల్లోని వాటర్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు ఈ వాటర్లోనే దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. మనం అప్పుడే చికెన్ గార్నిష్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాము. కారం మీ ఆప్షనల్, మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, మీ ఆప్షనల్. ఇందులోకి ధనియాల పొడి ఒక స్పూన్, చికెన్ మసాలా పౌడర్ ఒక స్పూన్, గరం మసాలా హాఫ్ స్పూన్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మాత్రం ఇరువైపులా బాగా వేయించుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్. మీ గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి. మాకు రైస్లో కాబట్టి నేను దీంట్లో ముక్కు మునగా నీళ్ళు పోసుకుంటున్నాను. ఇది మాత్రం ముక్కు మునగా నీళ్ళు పోసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఇంకా కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఓ 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను, హాఫ్ లీటరు. ఇది మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం మేము ఉడికించుకున్న గ్రేవీని కస్తూరి మెత్తి కొద్దిగా వేసుకోవాలి. ఈ కస్తూరి మెత్తి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. తినేదానికి మన కర్రీ చాలా బాగుంటుంది. గ్రేవీ మీ ఆప్షనల్. ఇది చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ, రాగి ముద్దలో కానీ చాలా బాగుంటుంది. ఈ మాత్రం చికెన్ని చలికాలంలో చికెన్ తీసుకొని కొద్దిగా మిరియాలు ఎక్కువ వేసుకోవాలి. మిరియాల వాళ్ళు చెక్క లవంగంలోకి మిరియాలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే జలుబులు ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతుంది మనకి. మీరు కూడా ఒకసారి మిరియాలు ఎక్కువగా వేసుకొని ఈ విధంగా కర్రీని చేసుకోండి. చికెన్ మిరియాల కర్రీ ఇది చపాతీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే చాలా ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముద్దలో కాబట్టి మాత్రం గట్టిగా చేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అది. మీ గ్రేవీ కొంచెం పలచగా కావాలంటే ఇంకొద్ది వాటర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మాకైతే ఈ మాత్రం సరిపోతుంది. చివరిగా ఇందులోకి కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపేసి వడ్డించుకోవడాలే. మన వేడి వేడి సంగటి రెడీ అయింది. మన మిరియాలు చికెన్ కర్రీ.
మన వేడి వేడి సంగటి రెడీ అయింది. మన మిరియాలు చికెన్ కర్రీ రెడీ అయింది. ఈ విధంగా చేసుకోండి, తినేదానికి చాలా బాగుంటుంది. ఉప్పు, కారాలు, మసాలాలు, ఆ మిరియాల ఫ్లేవరు వేరే లెవెల్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అంత టేస్టీగా, యమ్మీ యమ్మీగా, సూపర్గా ఉంది. చికెన్ అంతా మెత్తగా ఉడికిపోయింది. ఈ మాత్రం చికెన్ కూడా మెత్తగా ఉడికించుకోవాలి. సూపరు సూపర్, అంతే, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్వర్గం. ఆ సంగటికి, ఆ మిరియాల చేదు ఫ్లేవర్కి తినేదానికి చాలా రుచిగా ఉంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో, మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. మిరియాలు ఎక్కువగా వేసుకుని కర్రీ చేసుకోండి. జలుబు ఉంటే ఏమైనా తగ్గిపోతుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.